నూతిలో నక్క కథ. నూతిలో నక్క. అనగనగా ఒక నక్క అడవి అడవిలో రాత్రిపూట చీకటిలో తిరుగుతూ ఒక బావిలో పడిపోయింది. బావి చాలా లోతుగా ఉంది. ఎంత ప్రయత్నం చేసినా ఆ నుయ్యిలోంచి నక్క బయటికి రాలేకపోయింది. తెల్లారేదాకా అలాగే నూతిలో ఉండిపోయింది. మొన్నాడు ఆ బావి దగ్గరికి ఒక మేక వచ్చింది. హమ్మయ్య, మనం బయటపడవచ్చు అనుకొని నీళ్ళల్లో ఉన్న నక్క అనుకుంది. మేక బావిలోకి చూసింది. చూస్తే అక్కడ నక్క కనిపించింది. ఇదేమిటి, బావిలో ఏం చేస్తున్నావు అని అమాయకంగా అడిగింది మేక. ఈ బావిలో నీళ్ళు ఎంత బాగుంటాయో తెలుసా? ఆ నీళ్లు తాగడానికే ఇక్కడికి వచ్చాను. అసలు చక్కెర కలిపినంత తీయగా ఉన్నాయి అని తెలివిగా చెప్పింది నక్క. అవునా, నిజమా అని అడిగింది మేక. కావాలంటే నువ్వు దిగి చూడు. అసలు ఇలాంటి నీళ్లు నువ్వు ఎప్పుడూ తాగి ఉండవు అంది నక్క. అమాయకురాలైన మేక ముందు వెన ముందు వెనక ఆలోచించకుండా నూతిలోకి దూకేసింది. నీళ్లు తాగింది. కొంతసేపటికి నక్కలాగా మేక కూడా ఇరుక్కుపోయింది. ఇప్పుడు బయటికి వెళ్ళడం ఎలా అని నక్కని అడిగింది. ఓస్, దానిదేముంది, ముందు నీ వీపు పైకి ఎక్కి నేను బయటికి వెళ్ళి తర్వాత నిన్ను పైకి లాగేస్తాను అని ఐడియా ఇచ్చింది నక్క. సరే, బాగానే ఉంది అనుకొని మేక ఒప్పుకుంది. నక్క మేక వీపుపైకి చెంగున ఒక గెంతు వేసి నూతిలోంచి బయటపడింది. బతుకు జీవుడా అనుకుంది. మేక బయటికి రావడానికి చెయ్యి అందించమని అడిగింది. నేను నిన్ను ఎలా లాగుతాను వెర్రిమొఖమా, మా బావి లోతుగా ఉంది, నువ్వు బరువుగా ఉన్నావు అని అనుకుంటూ నక్క వెళ్ళిపోయింది. మేకకు మొత్తానికి నక్క చేసిన మోసం అర్థమైంది. కానీ ఏం లాభం? నూతిలో దిగే ముందే బయటకు ఎలా వస్తాం అన్న విషయం ఆలోచించాలి కదా.